ఈ వస్తువులు కొనవద్దు, అమ్మవద్దు. కర్మ వెంటాడుతుంది. కర్మల మాసంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. పురాణాల ప్రకారం కర్మ ప్రారంభంలో వివాహం, నిశ్చితార్థం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు చేయరు. అంతేకాదు, కర్మలలో భూమి, వాహనాలు కొనకూడదు. ఈ సమయంలో భూమి లేదా వాహనాలు కొనడం వల్ల కుటుంబ సమస్యలు పెరుగుతాయని నమ్ముతారు. సూర్య భగవానుడు మీన రాశిలో ప్రవేశించినప్పుడు దానిని కర్మలు అంటారు. మార్చి పద్నాలుగున సూర్య భగవానుడు మీన రాశిలో ప్రవేశించాడు. కాబట్టి అప్పటి నుంచి కర్మలు ప్రారంభమయ్యాయి. ఈ మాసంలో కారు కొనకూడదు, పెళ్లి, శుభకార్యం చేయకూడదు, భూమి కొనకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కర్మలలో భగవంతుడిని ఆరాధించడానికి ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. కర్మల సమయంలో భూమి, వాహనాల క్రయ విక్రయాలు, శుభకార్యాలు ఉండవని తెలిపారు. ఎవరైనా ఇలాంటి పనులు చేస్తే వారి ఇంట సమస్యలు పెరుగుతాయే తప్ప తగ్గవని తెలిపారు. మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పదమూడు వరకు కర్మలు జరుగుతాయి. ఈ నెలను కర్మాసం అంటారు. ఈ నెలలో తులసిని ఎక్కువగా పూజించాలి. ఉదయాన్నే తులసిపై నీళ్లు పోయడం చాలా మంచిది. ఆర్థిక, కుటుంబ ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చు. కర్మ సమయంలో కుటుంబమంతా లక్ష్మీదేవిని పూజించాలి. సుఖ సంతోషాలు, శాంతి, ఎదుగుదల కోసం ఉదయాన్నే స్నానం చేసి తులసిపై నీళ్లు పోసి పూజించాలి. పండితుడికి దానం ఇవ్వడం ప్రత్యేక ప్రాముఖ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది మీకు వచ్చే అన్ని ఇబ్బందులను కూడా తొలగిస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.